Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 150వ అధ్యాయం మొదటి నుండి 6 వచనములు. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన పరాక్రమ కార్యమును బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన మహాప్రభావం బట్టి ఆయనను స్తుతించుడి. బూరధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలముతోనూ సితారతోనూ ఆయనను స్తుతించుడి. తంబురతోనూ నాట్యముతోనూ ఆయనను స్తుతించుడి. తంతివాద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ ఆయనను స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి, గంభీర ధ్వని గల తాళములతో ఆయనను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని స్తుతులతో రచయిత మనసు నిండిపోయి ఉంది. విశ్వమంతా స్తుతులు మారు మ్రోగాలని అతడు కోరుతున్నాడు. మొదటి కీర్తన, చివరి కీర్తన రెంటిలోనూ 6 వచనాలే ఉన్నాయి. మొదటి కీర్తనలోని అంశం ధన్యత, చివరి కీర్తనలో ఉన్నది అలాంటి ధన్యత ఫలితం దేవునికి స్తుతి. పవిత్రాలయంలో అంటే దేవుడంటే బాగా తెలిసిన చోట, సరైన రీతిలో ఆయనను ఆరాధించే చోట స్తుతులు ప్రారంభం కావాలి. ఆయన స్తుతి పాత నిబంధనలో కూడా ఒక స్థలానికి పరిమితం కాదు. స్తుతి పరలోకపు అత్యున్నత సింహాసనంలో ఉన్న దేవునికి చెందుతుంది. కొత్త నిబంధన గ్రంథంలో అయితే మన దేహమే పరిశుద్ధాత్మకు ఆలయమని చెబుతున్నది. ఈ దేహముతో దేవుణ్ణి మహింపరచాలని ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం చదవండి. 2వ వచనం, ఆయన మహాకార్యాలు మరియు ఆయన అతీతమైన గొప్పతనమును బట్టి మనం దేవుని స్తుతించడాన్ని ఇష్టపడాలి. మరియు ఆయన చేసే పనులకు, ఆయన మహాకార్యాలను బట్టి ఆయనను ఘనపరచాలి. కాబట్టి దేవుణ్ణి స్తుతించండి. ఎప్పుడు, ఎక్కడ అంటే ఎల్లప్పుడూ. మరియు ఎలా? బూర ధ్వనితో, స్వరమండలముతోను, సితారతోను, తంబురతోను, నాట్యముతోను, తంతివాద్యములతోను, పిల్లన గ్రోవితోను, మ్రోగు తాళములతో, గంభీర ధ్వనిగల తాళములతో ఆయనను స్తుతించాలి. మరో మాటలో చెప్పాలంటే మనకున్న ప్రతి దానితో ఆయనను స్తుతించాలి. మన హృదయముతో, మన ఆత్మతో, మన మనస్సుతో, మన శక్తితో మరియు ప్రపంచంలోని అన్ని సాధనాలతో ఆయనను స్తుతించాలి. మన శ్వాస వరకు మనకు ఉన్న ప్రతి దానితో ఆయన్ను స్తుతించాలి. శ్వాస ఉన్న ప్రతి దానికి వీలు కల్పించాలి. అందుకే మనం ఈ రోజుని దేవుని స్తుతించటానికి శ్వాసను కలిగి ఉన్నాం. దేవుని కృప ద్వారా ఆనందించడానికి మరియు దేవుడిని మరియు ఆయన మహిమను కీర్తించడానికి ఇంకా మనం శ్వాసతో ఉన్నాం.
యెహోవాను ఎందుకు స్తుతించాలి? ఎందుకంటే యెహోవా స్తుతించదగినవాడు. యెహోవా మన స్తుతికి అర్హుడు. యెహోవాను ఎవరు స్తుతించాలి? మీరు, నేను మరియు జీవం ఉన్నవన్నీ, శ్వాసించేవన్నీ, ప్రతిదీ కూడా. మనం ప్రభుని ఎలా స్తుతించాలి? సంక్షిప్తంగా కీర్తన ప్రభు యొక్క అత్యున్నతమైన గొప్పతనాన్ని బట్టి అని సూచిస్తుంది. కీర్తన దేవుని కార్యాల ప్రకారం మన దేవుని స్తుతించాలని చెప్పడం లేదు. బదులుగా మన దేవుని ఉనికి ప్రకారం దేవుని స్తుతించాలి. తదుపరి 6 వచనాలు ప్రభు యొక్క అత్యున్నతమైన గొప్పతనాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలో వివరిస్తాయి. చివరిగా మన తండ్రి అయిన దేవుని ఎందుకు స్తుతించాలి అంటే, ఆయన తన ఒక్కగానొక్క కుమారుని మన పాపముల కొరకు బలిచ్చాడు. కంపగొడుతున్న మన బ్రతుకులను పరిమళ వాసనతో నింపాడు. మన జ్ఞానంతో నచ్చుటకు తన కుమారుని ఆత్మను మనలో పెట్టాడు. అబ్బా తండ్రి అని దేవునికి మొరపెట్టుటకు తన కృపను మన పట్ల కనపరిచాడు. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 10వ వచనం చదవండి. మనం సృష్టించినందుకు తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు, మన ప్రతి అవసరతలో మనకు తోడుగా ఉండి అనునిత్యం కంటికి రెప్పలా కాచి కాపాడుతున్నందుకు ఆయనను స్తుతించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 నుండి 21లో రాయబడినట్లుగా మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగల శక్తిగల దేవునికి క్రీస్తేసు మూలంగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన దినమంతా కూడా ప్రభా మీరు మాకు తోడుగా ఉండి నూతన దినములో మమ్మల్ని ప్రవేశపెట్టినందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభా. అది మా మంచి పనులను బట్టి కాదు నాయన, కేవలం నీ కృపను బట్టే అని మేము నమ్ముచూ ఉంటున్నాం. దేవా నీకు స్తోత్రాలు తండ్రి. నువ్వు గొప్పవాడవు తండ్రి, పరిశుద్ధుడవు, మహోన్నతుడవు, సర్వశక్తి గల దేవుడవు తండ్రి. ఆకాశమందుండు నీవు తప్ప వేరొక దేవుడు లేడని మేము రూఢిగా నమ్ముచూ ఉంటున్నాం. దేవా, మమ్మల్ని సృష్టించిన వాడువు నీవే. మా యొక్క ప్రతి అవసరతలో మాకు తోడుగా ఉండి నడిపిస్తున్న వాడువు నీవే తండ్రి. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇండ్లు ఇచ్చిన వాడువు నీవే. బ్రతకా తెరువుకు పని కల్పించిన వాడువు నీవే. అయ్యా తండ్రి, తగిన కాలంలో మాకందరికీ సమస్తాన్ని సమకూర్చి మమ్మల్ని నడిపిస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అయ్యా, నీ నామం స్తుతించదగిన నామం. నువ్వు మాత్రమే స్తుతులకు అర్హుడవు. ఎందుకంటే ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, సముద్రములోని అంతరంగమును సృష్టించిన వాడువు నీవే తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా నువ్వు సృష్టించినదే. అయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. కాబట్టి నీ స్తుతిస్తున్నాం, ఘనపరుస్తూ ఉంటున్నాం. దేవా తండ్రి, నీకే స్తుతి మహిమ ఘనతలు కలుగును కాక అని పలుకుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో నిన్ను స్తుతించాలి, నిన్ను ఆరాధించాలి. అది ప్రభా మాకున్న విధి. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నిన్ను ప్రేమించే వ్యక్తి, నీ యందు భయభక్తులు కలిగిన వ్యక్తి తప్పకుండా నిన్ను స్తుతిస్తాడయ్యా. అయ్యా తండ్రి, ఎందుకంటే ప్రభా తండ్రి ఆ బిడ్డలకు ప్రభా నువ్వు ఏ కొదవ లేకుండా కాపాడతావు తండ్రి. చెడ్డవారి మీద కూడా అయా తండ్రి నేను వాన కురిపిస్తున్నట్టుగా అయా తండ్రి మా అందరి ఎడల కృప చూపిస్తున్నావు. నీ కృపే లేకపోతే ఈ భూమి మీద ఏ మానవుడు తండ్రి బ్రతికేవాడు కాదయ్యా. మమ్మల్ని బ్రతికించటానికే తండ్రి, మరణం నుంచి తప్పించటానికే మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసు క్రీస్తు వారిని మా కొరకు బలిగా ఇచ్చావు. మా పాప నిమిత్తమే బలి అర్పించావు. మమ్మల్ని ఆ పాప బంధకాల నుంచి విడిపించావయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృపగలిగిన తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం అయా తండ్రి. నైనా ఇది మొదలుకొని తండ్రినైనా ఇదిగో ప్రభా జీవితాంతము కూడా ప్రభా నీకు కృతజ్ఞులుగా ఉంటూ తండ్రి నీ వాక్యానుసారంగా జీవిస్తూ నీకు ఇష్టమైన బిడ్డలుగా తండ్రి జీవించటాన్ని నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. ఎందరైతేనైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయా తండ్రి వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. అయా ఈ కీర్తనల గ్రంథ ధ్యానాన్ని మేము మొదలుపెట్టి అయా తండ్రి చివరికి వచ్చేసి అయా తను ముగించుకోవడానికి నీ కృపనిచ్చావు. ఇది మా శక్తితో బలముతో జరగలేదు, నీ సహాయం నీ కృపను బట్టి అయా తను మేమెంతగానో స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం తండ్రి. నైనా మరి ప్రభా ఎందరైతే తమ ప్రార్థన అవసరతలను కామెంట్ రూపంలో తెలియజేస్తూ వస్తున్నారో వారందరినీ కూడా ప్రత్యేక జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఉన్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి. వారికి ఏ సమస్య అయినా వాటి నుంచి విడిపించండి. అది తండ్రి నైనా ఏ పాటిదైనా తండ్రి అప్పుల సమస్యల నుంచి విడిపించండి అయా. అతని మానసిక ఒత్తిడి నుంచి విడిపించండి అయా తండ్రి. నైనా వారికి ఉన్నటువంటి ప్రతి సమస్య ప్రభా తండ్రి నీవు ఎరిగి ఉన్నావు తండ్రి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారయ్యా. కాచి కాపాడమని అడుగుచున్నాం తండ్రి. వారి సమస్యలను తీర్చమని అడుగుచున్నాం. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచుమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపండి, సహాయం చేసి నడిపించుమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభువా ఇదిగో నాయనా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించని పలు జ్ఞానంతో నింపు అడుగుచున్నాం. అనేక చోట్ల ప్రభా నీ బిడ్డల మీద దాడులు జరుగుతున్నాయి, హింసిస్తున్నారు. అయా తండ్రి నైనా ఇదిగో చంపబడుతుండగా అయా దేశ నాయకులు పరిస్థితులను అర్థం చేసుకున్న అయా తండ్రినైనా చక్కని పాలన ఇచ్చుట కృప దయచేయమని అడుగుచున్నాం. అందరి పట్ల న్యాయము జరుగుటకు కృప చూపించమని అడుగుచున్నాం. దిక్కులేని వారిని, విధవరాలిని, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయ్యా అనేక వ్యసనాల కారణంగా అయ్యా తాగుడుకు అలవాటు పడిపోయిన వారు, జూదానికి అలవాటు పడిపోయిన వారు, ఆన్లైన్ గేములు చూస్తూ ఇలా రకరకాల పరిస్థితులు వ్యసనాలకు వెళ్ళిపోయి దురాత్మ శక్తుల చేత పీడింపబడుతున్న వారు అనేక మంది ఉంటున్న వారందరిని విడిపించమని అడుగుచుంటున్నాం. చదువులు చదువుతున్న బిడ్డలకు సహాయం చేయండి నాయన. ఉద్యోగాలలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి నాయన. అయ్యా మీరే కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి, కనికరం చూపించమని అడుగుచున్నాం తండ్రి. ఈ దినమంతా కూడా నీ సన్నిధి మాతో ఉంచండి. మా ప్రయాణాలలో రాకపోక అన్నిట్లో మీరే తోడు నడిపించి నీ కృపగల హస్తంతో దీవించి నడిపించమని వేడుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎనపలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.